హరే కృష్ణ. రాజవిద్య ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనం గీతా మహత్యం గురించి తెలుసుకుందాం. భగవద్గీత అంటే చాలామంది ఇంట్లో పెట్టుకోకూడదు, ఇంట్లో గొడవలు వస్తాయి, ఆ పాండవులు కౌరవుల్లాగా గొడవలు వస్తాయి అని చాలా అపోహలు ఉన్నాయి మన సమాజంలో కూడా. కానీ భగవద్గీత ఎక్కడైతే ఉంటుందో సాక్షాత్తు ఆ శ్రీహరి, ఆ శ్రీకృష్ణ భగవానులే మీ ఇంట్లో ఉన్నట్టు. కాబట్టి మీరు ఎటువంటి అపోహలు వెళ్లకుండా భగవద్గీతని మీ ఇంట్లో ఆహ్వానించండి. కృష్ణుడు మీ ఇంట్లో ఉన్నాడంటే ఆ ఇల్లు వైకుంఠం అయిపోతుంది, మీ జీవితం మారిపోతుంది, మీ పిల్లల జీవితం మారిపోతుంది. మన కర్మని మార్చే, తలరాతను మార్చే మంత్రమే భగవద్గీత. కాబట్టి వరాహ పురాణం ఇలా చెబుతారు. ఏమని చెబుతారయ్యా అంటే, ఎత్ర గీత విచారస్య పఠనం శృతం తత్రాహం నిశ్చితం పృథ్వీ నివాసిం సదైవ హి గీతాశ్రేయహం తిష్టామి గీతా మే చోత్తమం గృహం. అంటే ఎవరి ఇంట్లో అయితే భగవద్గీత ఉంటుందో గృహం, ఆ ఇంట్లోనే సమష్టి పుణ్యతీర్థాలన్నీ కూడా ఆ ఇంట్లోనే ఉంటాయి. సమష్టి పుణ్య నదులు గంగా, యమున, కావేరి, గోదావరి, కృష్ణ, నర్మదా, సరస్వతి, అన్ని పుణ్య నదులన్నీ కూడా మీ ఇంట్లోనే ఉంటాయి. అంతేకాదు, గొప్ప గొప్ప మహారుషులైన నారద, ప్రహ్లాద, అంబరీష, హనుమాన్, గొప్ప మహాభక్తులు కూడా మీ ఇంట్లోనే ఉంటారు. వీళ్ళందరితో పాటు సాక్షాత్ ఆ శ్రీహరి, ఆ శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మీ ఇంట్లోనే తిష్ట వేసి ఉంటారు. కాబట్టి మీ ఇల్లు పావనమైపోతుంది, పవిత్రమైపోతుంది. మనం ఇంట్లో టీవీలు పెట్టుకుంటాం, ఆడుకోవడానికి ఎన్నో వస్తువులు పెట్టుకుంటూ ఉంటాం, ఎన్నెన్నో ఇంట్లో మనకు రోజు వాడిన వస్తువులు కూడా ఇల్లు నిండిపోయి ఉంటుంది. కానీ భగవద్గీత పెట్టుకోవాలంటే మనం ఎంతో ఆలోచిస్తూ ఉంటాం, ఎంతో ఖర్చు పెడుతూ ఉంటాం. కానీ భగవద్గీత పూజ గదిలో పెట్టి రోజు దానికి అగరబత్తి, ధూపదీప నైవేద్యాలు పెట్టడం కాదు. భగవద్గీతను ఓపెన్ చేయాలి మనం. బుక్ ఓపెన్ చేసి ఆ భగవంతుడి యొక్క శక్తిని మన జీవితంలోకి ఆహ్వానించాలి. కాబట్టి ఓపెన్ చేసి ఒక శ్లోకం చదవండి, లేక సగం శ్లోకం చదవండి, ఒక అధ్యాయం చదవని టైం ఉన్నప్పుడు మీకు మీ జీవితం మారిపోతుంది. మనం పొద్దున్న లేచినప్పటి నుంచి టీవీలో చూస్తుంటాం, సినిమాలు చూస్తుంటాం, పేపర్లు చదువుతూ ఉంటాం, గంటలు గంటలు పేపర్లు చదువుతూ ఉంటాం. అలాంటిది మనకు భగవద్గీత చదవడానికి టైమే లేదు చాలామంది అంటూ ఉంటారు. కానీ ఇప్పుడు మృత్యు వస్తుంది, చావు వస్తుంది. చావు వచ్చినప్పుడు యమధర్మరాజుకి అయ్యా అది టైం లేదండి, నేను రాలేనండి అంటే చావు వదిలేస్తుందా?
చావు వదలదు కదా. మీరు మృత్యు వచ్చినప్పుడు, చావు వచ్చినప్పుడు ఏ పనులు చేస్తున్నా వదిలి వెళ్ళిపోవాల్సిందే. కాబట్టి మానవ జీవితం చాలా విలువైన జీవితం. కాబట్టి మనం ఉన్న జీవితాన్ని కుటుంబం, పిల్లలు, బంధాలు, కులాలు, సమాజం వీటి కోసమే ఉపయోగించుకుని జీవితం నాశనం చేసుకోవద్దని, మీకోసం స్వార్థంగా బతకండి. కాబట్టి భగవద్గీత అనేది మనం ఒక దేవాలయానికి వెళ్ళాలంటే డబ్బులు అవసరం, ఒక దర్శనం దొరకాలంటే విఐపీల రికమెండేషన్లు రావాలి, లేదా ఒక పుణ్యతీర్థాలు తిరగాలన్నా డబ్బులు రావాలి. ఇప్పుడు చాలామంది పేదవాళ్ళు ఉండొచ్చు, తీర్థాలు తిరగలేకపోవచ్చు, దేవాలయాలు దర్శనం చేసుకోలేకపోవచ్చు. వాళ్ళ జీవితం ఏమిటి అంటే భగవంతుడు చేరుకోవాలంటే డబ్బులు కావాలా మనకు? భగవంతుడు చేరుకోవాలంటే ధనం లేకుండా ఆయన చేరుకోలేమా? అందుకే స్వామి చెబుతున్నాడు ఇక్కడ, భగవద్గీత ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను, స్వామి ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడే ఉంటుంది. లక్ష్మీదేవి ఒక హస్బెండ్, భర్త ఎక్కడ ఉంటే భార్య అక్కడే ఉంటుంది. కాబట్టి ఆ కృష్ణ భగవాన్ ఎక్కడ ఉంటారో ఆ సహస్రకోటి లక్ష్ములు, లక్ష్మీ సహస్ర సత్సంభ్రమ సేవ్యమానం గోవిందమాది పురుషం తమహం భజామి. ఒక లక్ష్మి కాదు, సహస్రకోటి లక్ష్ములందరూ కూడా మీ ఇంట్లోనే ఉంటారు. అటువంటి సువర్ణ అవకాశం మీద భగవద్గీత ద్వారా వస్తుంది. కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా ప్రతిరోజు మీ కుటుంబంతో, మీ పిల్లలతో ఈ భగవద్గీత ఎలా చదవాలి, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశమే మీలో భగవద్గీత చదవాలి ఒక ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడానికి ఈ ఛానల్, మీ జీవితాన్ని మార్చడానికే ఈ ఛానల్ ఇది. కాబట్టి మీరు ఎన్నో ఛానళ్ళు ఏవో చూస్తూ ఉంటా పొద్దున రాత్రి వరకు, కానీ మన బాధలు అలాగే ఉన్నాయి, కష్టాలు అలాగే ఉన్నాయి, కర్మలు అలాగే ఉన్నాయి, తలరాత అలాగే ఉంది. ఇవన్నీ ఎలా మారుతాయి? కృష్ణుడే చెప్తున్నాడు కదా, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. ఓ అర్జున, ఈ సర్వధర్మాన్ని అన్ని పక్కన పెట్టి, అన్ని బాధలు పక్కన పెట్టి నాకు శరణందు, నన్ను పూజించు అర్జున. ఏమవుతుంది? మొత్తం నీ యొక్క జీవితంలో ఏమేం కావాలో మొత్తం నీ దగ్గర నేను చూసుకుంటాను. అంతేకాదు, సర్వ పాపేభ్యో, మనం తెలియకుండా ఎన్నో చిన్న కర్మలు కూడా వెళ్ళిపోతాయి. కర్మని ఎవరూ తీసుకోలేరు. ప్రేమించే భర్త అయినా, ప్రేమించే తల్లి అయినా, తండ్రి అయినా బిడ్డల నుంచి కర్మను తీసుకోలేరు. ఎవరి కర్మలు అనుభవించక తప్పదు. మన కర్మలు మార్చే శక్తి ఉన్నది భగవద్గీతకే. కాబట్టి స్వామి ఇలా చెబుతున్నాడు. అంతే, భగవద్గీత సామాన్య మహత్యమా ఇది? సర్వో ఉపనిషదో గావో దోగ్ధ గోపాలనందనః. అన్ని వేదాలు, ఉపనిషత్తులు, ఇతిహాసాలు, సంహితాలు ఇవన్నీ కలిపి మనం ఒక గోవులాగా అనుకుంటే, ఆ గోవు ఆ పాలు పితికే వ్యక్తి ఆ గోపాలనందనుడు కృష్ణుడైతాడు. ఆ పాలు తాగే దూడ అర్జునుడవుతాడు. ఆ ఆవు ఇచ్చే పాలే భగవద్గీత. కాబట్టి అన్ని వేదాల సారమే భగవద్గీత. మనకు విష్ణు సహస్రనామం చదవాలంటేనే నోరు తిరగదు. అన్ని అథర్వ, యజ్వేద, రుజుర్వేద, సామవేద చదవాలంటే నోరు తిరగదు. కాబట్టి భగవద్గీత మనకు నోరు తిరగాల్సిన అవసరం లేదు. భగవంతుడు మన భావం చూస్తాడు.
మనం ఎలా పలుకుతున్నామో చూడడు ఆయన. తల్లి బిడ్డ సరిగా మాట్లాడలేకపోయినా వాడేదో బ్రోకన్గా మాట్లాడినా కానీ తల్లి ఎవరు బిడ్డ బల ఆనందంగా మాట్లాడుతున్నాడని తల్లి ఆనందిస్తుంది. అదేవిధంగా భగవంతుడు మనల్ని భక్తిని చూస్తాడు, భావాన్ని చూస్తాడు. మనం పెద్ద పెద్ద వేదాలు చదివినంత మాత్రాన మన జీవితంలో సాధించినట్టు కాదు, భగవంతుని ప్రేమ పొందాలి. ఆ భగవద్గీత అంటే భగవంతుడు మన కోసం ప్రేమగా చెప్పిన వాక్యులు ఇవన్నీ కూడా. మనకు ఒక గురువులాగా భగవద్గీత, మన జీవితాలు వెలుగురించే సూర్యుల్లాగా భగవద్గీత, మన కర్మను దహించే వేసే అగ్నిలాగా భగవద్గీత, మనకు జీవితాల్ని తలరాతలు మార్చే మంత్రమే భగవద్గీత, మన కష్టాల సమయాల్లో ధైర్యాన్ని ఇచ్చేది భగవద్గీత. కాబట్టి మన ఆత్మ బంధువు భగవద్గీత, మన ఆత్మ జ్ఞానం మన గురించి మనం నేర్పేదే భగవద్గీత, మనతో భగవంతుడి సంబంధం నేర్పేదే భగవద్గీత. కాబట్టి ఇది ఒక మంచి అవకాశం ఉపయోగించుకోండి. మనం పెద్ద చదువులు ఉన్నాయి కదా, నేను ఇంజనీరు, డాక్టర్, పిహెచ్డి, ఎంబీఎస్ ఉండొచ్చు మన దగ్గర, కానీ ఆత్మ విద్య, జీవితం తెలియనప్పుడు, విద్య తెలియనప్పుడు చాలామంది చూస్తూ రోజు పేపర్లో చూస్తుంటాం, బాగా చదువుకున్న వ్యక్తులు ఆత్మహత్య చేసుకుని సూసైడ్ చేసుకుంటున్నారు, చనిపోతున్నారు. బాగా చదువుకున్న ఉద్యోగాలు చేసిన వ్యక్తులు ఆ భార్యాభర్త చిన్న గొడవలతో విడిపోతున్నారు, చనిపోతున్నారు కూడా. కాబట్టి మానవ జీవితం విలువైన జీవితం. మీకు ఉదాహరణ ఒక చిన్న కథ ఉంది దీనిలో. ఏమిటయ్యా అంటే, ఒక బాగా అమెరికాకు వెళ్ళి బాగా చదువుకున్న వ్యక్తి వాళ్ళ పల్లెటూరుకు వస్తాడు. పల్లెటూరుకు వచ్చినప్పుడు ఆ చిన్న నది ఉంటుంది దాటడానికి. ఆ పడవ సహాయం కోరుతాడు. ఆ పడవ వ్యక్తి తీసుకుని వెళ్తూ ఉంటే మధ్యలో అడుగుతాడు అనమాట అమెరికా నుంచి వ్యక్తి, ఏమయ్యా నువ్వు ఫిజిక్స్ చదివావా నువ్వు అని అడుగుతాడు. అతను లేదయ్యా, నేదో పడవ నడిపే వ్యక్తి నేను, నాకేం తెలుసయ్యా అవన్నీ తెలియదయ్యా అని అంటాడు. అరే నీ జీవితం 20% వేస్ట్ అయిపోయిందిరా అంటాడు. అయ్యో అవునయ్యా అని బాధపడుతూ ఉంటాడు. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత అరే నీ కెమిస్ట్రీ చదివావా అని అడుగుతాడు. అయ్యో నా కెమిస్ట్రీ ఎక్కడ తెలుసు సార్, నా పేరే ఫస్ట్ టైం వింటున్నాను సార్, నేను నాకేం తెలియదు సార్ అంటాడు. అరే నీ జీవితం 50% వేస్ట్ అయిపోయిందిరా అంటాడు. అయ్యో అని ఇంకా బాధపడుతూ ఉంటాడు. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత అమెరికా వ్యక్తి, అరే నువ్వు సూర్యమండలాన్ని చదివావా, సోలార్ సిస్టమ్ చదివావా అని అడుగుతాడు. సార్ నాకు సూర్యుడు తెలుసు కానీ ఆ సోలార్ సిస్టమ్ ఆ పదమే నాకు తెలియదు సార్ అంటాడు. అరే నీ జీవితం నీకు 70% వేస్ట్ అయిపోయిందిరా అంటాడు. అరే అవునా సార్ అని బాధపడుతూ ఉంటే ఒక తుఫాను మొదలవుతుంది. ఒక తుఫాను మొదలైనప్పుడు ఆ పడవ పడిపోయే స్థితిలో ఉంటుంది. ఈ అమెరికాకి వెళ్ళి పిహెచ్డి చదివి బాగా చదువుకొని వచ్చి ఉంటాడు కదా, అతను ఆ తుఫానుకు భయపడిపోతూ ఉంటాడు. అప్పుడు పడవ నడిపే వ్యక్తి అడుగుతాడు, ఏమయ్యా నీకు ఈత వచ్చా అని అడుగుతాడు. అయ్యో నాకు ఈత రాదయ్యా అంటాడు. అయ్యో అయితే మీ 100% జీవితం నాశనం అయిపోయిందయ్యా అని అంటాడు. అంటే ఏమిటి, ఆ కష్టాల సమయంలో ఈత అనేది ముఖ్యం కదా, స్విమ్మింగ్ అనేది ముఖ్యం కదా. ఈత లేనప్పుడు అతను మునిగిపోతాడు. కాబట్టి మనం ఎన్నో ఇంజనీరింగ్ డిగ్రీలు, మెడికల్ డిగ్రీలు, పెద్ద పెద్ద డిగ్రీలు సరిపోదు. మన గురించి మనకు తెలియాలి. మన జీవితం ఎందుకు, ఎక్కడ పుట్టాం, ఎక్కడికి పోతున్నాం, ఏమిటి మన చుట్టూ పరిస్థితులు ఏమిటి, జీవిత గమ్యం ఏమిటి, చనిపోయిన వాడు ఎక్కడికి వెళ్తున్నాడు, ఎందుకు పుడుతున్నాం, ఎందుకు చనిపోతున్నాం, ఈ జీవిత ప్రయాణం ఏమిటి తెలుసుకునే యొక్క ముఖ్య ఉద్దేశం, ఆ ప్రేరేపణ ఇచ్చేదే భగవద్గీత.
కాబట్టి మానవ జీవితాన్ని వృధా చేసుకోవద్దండి. ప్రతిరోజు మనం స్నానం చేస్తూ ఉంటాం, ప్రతిరోజు బ్రష్ చేస్తూ ఉంటాం, ప్రతిరోజు మనం ఇల్లు శుభ్రం చేసుకుంటూ ఉంటాం. కానీ ఆత్మ ఎలా శుద్ధి చేసుకోవాలి? ఆత్మశుద్ధి. ఈ భగవద్గీత ఒక మనకు మందులాగా. ఎలాంటి మందు ఇది? ఏదైనా మనకు వంట వండేటప్పుడు ఏదైనా మాడిపోయింది అన్నప్పుడు ఆ పాత్రని బాగా రుద్ది రుద్ది మనకు కడగాలి. అప్పుడు దానిలో మరకలన్నీ పోతాయి. కాబట్టి మనలో ఉన్న మరకలేమిటి? కామం, కోరికలు, క్రోధం, మదమాత్సర్యాలు, అంతేకాకుండా లోభం, ఇవన్నీ మనిషిని ఒక జలగల్లాగా పట్టి పీడిస్తున్నాయి. కాబట్టి మనం వీటి నుంచి బయటపడాలంటే మార్గమే భగవద్గీత. కాబట్టి మన మానసిక మందు, ఆత్మ మందు, ఆత్మవిద్య అన్నీ భగవద్గీతే. సాక్షాత్ శ్రీకృష్ణ భగవానుడే మీ ఇంట్లో కూర్చుండిపోతాడు. కాబట్టి మనం ఎంతో పొద్దున్న రేపటి నుంచి పేపర్లో చదువుతూ ఉంటాం, రకరకాల సీరియళ్ళు చూస్తూ ఉంటాం, సినిమాలు చూస్తూ ఉంటాం, ఎంతో సమయాన్ని మనం కేటాయిస్తూ ఉంటామే. మన కోసం మనం సమయాన్ని కేటాయించలేమా? ఒక 5 నిమిషాలు మీకోసం మీరు కేటాయించండి. 5 నిమిషాలు ఒక శ్లోకం చదవండి. ఒక శ్లోకం టైం లేదా ఒక సగం శ్లోకం చదవండి. సగం శ్లోకం టైం లేదా ఒక పదం వినండి భగవద్గీత నుంచి. ఎందుకంటే సాక్షాత్తు పద్మనాభుడైన శ్రీకృష్ణ భగవాన్ చెప్పిన వాక్యులే భగవద్గీత. కాబట్టి గంగ పవిత్రమైనది, యమునా పవిత్రమైనది. ఎందుకు పవిత్రమైనవి? అవి శ్రీకృష్ణుడి యొక్క పాదాలు తాకాయి కాబట్టి యమునా గంగ పవిత్రమైపోయాయి. మన పాపాలతో శక్తి వాటికి ఉన్నాయి. యమునా గంగలో మునిగితే పాపాలు పోతాయేమో కానీ పాప బుద్ధి పోరదు, మన మైండ్ మారదు. మన బుద్ధి మారాలంటే భగవంతుడి యొక్క స్పర్శ, ఆ శక్తి మనం తాకాలి. కాబట్టి భగవద్గీత అనేది మన జీవితాల్లో ఉన్న కల్మషాలు, హృదయాల్లో ఉన్న కల్మషాలు తీసివేసి మన శుద్ధిగా చేసి క్లీన్గా చేస్తుంది. కాబట్టి ఇల్లు క్లీన్గా ఉండడం కాదు, మన హృదయం క్లీన్గా ఉండాలి. అప్పుడు 10 మందికి మనం మోసం చేయం, 10 మందికి ద్రోహం చేయం, 10 మందిని గౌరవిస్తాం. కులాన్ని బట్టి కాదు, వాళ్ళ పదవులు బట్టి కాదు, వాళ్ళ ఉద్యోగాలు బట్టి కాదు, వాళ్ళ ధనాన్ని బట్టి కాదు, ఒక మనిషిని మనిషినే కాదు ప్రతి జీవరాశిని గౌరవిస్తాం. ఎందుకంటే సమదర్శన, ప్రతి జీవుణ్ణి భగవంతులోని వచ్చిన ఆత్మస్వరూపాలుగా చూసి మనం గౌరవిస్తాం. అటువంటి జ్ఞానం మనకు వచ్చినప్పుడు మృత్యువుకే భయపడమే, చావుకే భయపడినప్పుడు ఇంక దేనికి భయపడతాం మన జీవితంలో? మనం దేనికి భయపడం? బిజినెస్లో లాస్ అయిపోతామా? ఓ ఆత్మహత్య. ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోయామా? సూసైడ్ చేసుకోవడం. హస్బెండ్ వైఫ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా? సూసైడ్ చేసుకోవడం. ఇది లైఫ్ కాదు. ఇది suicide is not a solution. అంటే ఆత్మహత్య అనేది సొల్యూషన్ కాదు జీవితానికి. ఇది జీవితాన్ని ఎదుర్కొనే శక్తి ఉండాలి, పోరాడే శక్తి, ధైర్యం ఉండాలి. ఆ ధైర్యం ఇచ్చేదే కృష్ణుడు. అర్జునుడు కూడా కృంగిపోయాడు రథసారథిలో, కురుక్షేత్ర సంగ్రామంలో. అటువంటి అర్జునుడికి కృష్ణుడు మానసికంగా శక్తినిచ్చి యుద్ధం చేపించాడు. కాబట్టి మన జీవితం కూడా ఆ విధంగా కష్టాలు భయపడకుండా పారిపోకుండా జీవితాన్ని ఎదుర్కొనే శక్తిని ఇచ్చేది భగవద్గీత. కాబట్టి ఈ భగవద్గీతను మీ ఇంట్లో పెట్టండి. ప్రతిరోజు ఒక శ్లోకం మీ అందరి పిల్లలతో కానీ ఇంట్లో పెద్దవాళ్ళతో కానీ ప్రతిరోజు ఒక శ్లోకాన్ని చదవండి. మీ జీవితాన్ని పావనం చేసుకోండి. మానవ జీవితంతో అల్పమైన జీవితం, తక్కువ ఆయుష్ ఉన్న జీవితం ఇది. కాబట్టి సమయాన్ని వృధా చేసుకోవద్దండి. 5 నిమిషాలు 10 నిమిషాలు మీకోసం మీరు కేటాయించండి, జీవిత సార్థకత చేసుకోండి. కాబట్టి రేపు పొద్దున్న నిద్ర లేస్తామో లేదో తెలియదు మనకు. ఉన్నది ఈ ఒక్క రోజు. ఈ ఒక్క రోజైనా జ్ఞానవంతంగా బతుకుదాం, నీతివంతంగా బతుకుదాం, భక్తివంతంగా భక్తి అంటే ధూపదీపాలు అగరబత్తి నైవేద్యాలు కాదు, భగవంతుడితో మనకున్న బంధం తెలుసుకోవడం భక్తి. ఆ భక్తి నేర్పించేదే భగవద్గీత. కాబట్టి ఇవన్నీ అవగాహన చేసుకొని 10 మందికి జ్ఞానాన్ని పంచండి, వాళ్ళ జీవితాల్లో కూడా వెలుగును తీసుకురండి. ఈ భగవద్గీతని 10 మందికి ప్రచారం చేయడం ద్వారా మీ జీవితంలో కూడా మారిపోతాయి. కాబట్టి తర్వాత మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. హరే కృష్ణ.